మీసాలు గడ్డం గీసుకునే వాళ్ళను చూసి ఉంటాం. కనుబొమ్మలు గీసుకునే నాయకుడిని ఎప్పుడైనా చూసామా? వరంగల్ జిల్లాకు చెందిన కనుబొమ్మలు లేని నాయకుడు 15 ఏళ్ల టీడీపీని భ్రష్టు పట్టించాడు. చంద్రబాబును ఓడగొట్టాడు. అతను మాత్రం మంత్రి పదవిని అనుభవించాడు. ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే కొండా మురళి సంచలన వ్యాఖ్యలు. కేసీఆర్, కేటీఆర్ను తప్పుదోవ పట్టించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. బయట పార్టీల నుంచి వచ్చిన నాయకులు ఇజ్జత్ ఉంటే రాజీనామా చేసి మళ్లీ గెలవాలని పరాకాలంలో 75 ఏళ్ల దరిద్రమైన నాయకుడు. ముసలోడు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎన్నికలకు ముందు మా వద్దకు వచ్చి కాళ్ళు పట్టుకొని ఈసారి సీటు నాకే వదిలిపెట్టమని అడిగాడు కొండా మురళి.
కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని ప్రతిపాటించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది.
జరగమ్మ అమ్మ కొద్దిగా
వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా ఊపిరి ఇది గీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. అనుభవం గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం.
పోండి అన్న, మీరు అది చూస్తే జరుగుతారు, వాళ్ళే వెళ్ళండి.
మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు.
ఎటు పోతావే?
దూరం చేస్తాడో నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్టు. మరి ఈరోజు నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండా మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండా మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చిన రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి. konda surekha నిలబడుతుంది, పరిస్థితి ఏందని. మరికాళ్ళ కూడా దరిద్రమైన నాయకుడు తయారయ్యాడు, ఓ 75 ఏళ్ళ ముసలోడు. మన నాయకుడికి వచ్చిండు, రెండు గాళ్ళు అందుకున్నాడు, పాత ఎమ్మెల్యే ఎక్కనే. ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు.